ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, RTC బస్సుకు తీవ్ర ప్రమాదం, 40 మంది ప్రాణాలు గాల్లో. పూర్తి వివరాలు తెలియడానికి వీడియో కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. లారీని ఢీకొట్టిన RTC బస్సు, క్యాబిన్లో ఇరుక్కుపోయిన డ్రైవర్. ఇక్కడ పరిస్థితి దారుణంగా ఉంది, అందుకే ఫోటో కూడా బ్లర్ చేయడం జరిగింది. ఆగి ఉన్న లారీని RTC బస్సు అయితే ఢీకొట్టడం జరిగింది. డ్రైవర్ అయితే క్యాబిన్లో ఉన్నటువంటి డ్రైవర్ ఇరుక్కుపోయారని చెప్తున్నారు. వివరాలు చూస్తే ఆగి ఉన్న లారీని RTC బస్సు ఢీకొట్టిన సంఘటన మండలంలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం గురువారం వర్షం పడిన తరుణంలో మద్దులపల్లి గ్రామంలో ఖమ్మం సూర్యాపేట ప్రధాని రహదారి పక్కన లారీలు ఆపారు. అంటే భారీ వర్షాలు పడుతుంది, వర్షం పడడం వల్ల లారీలు అయితే రోడ్డు సైడ్ ఆపారని చెప్తున్నారు. ఖమ్మం సూర్యాపేట ప్రధాన రహదారి పక్కన అయితే లారీలు ఆపడం జరిగింది. అయితే ఈ సమయంలోనే సూర్యాపేట వైపు నుంచి వస్తున్నటువంటి సూర్యాపేట డిపో బస్సు ఆగి ఉన్న లారీని ఢీకొట్టడం జరిగింది. ఈ ఘటనలో ఆర్టీసీ డ్రైవర్ అయితే క్యాబిన్లో ఇరుక్కుపోయారు. కాగా బస్సులో 40 మంది ప్రయాణికులు అదృష్టవశాత్తు క్షేమంగా బయటపడ్డారు. వారిలో ముగ్గురికి అయితే కనుక గాయాలయ్యాయని చెప్తున్నారు. అయితే వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు క్రేన్ సహాయంతో క్యాబిన్లో ఇరుక్కున్న బస్ డ్రైవర్ని తీసేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే బస్ డ్రైవర్ కాళ్లు విరిగిపోయినట్లుగా తెలుస్తోంది. ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతం సమాచారం ప్రకారం బస్ డ్రైవర్ కాళ్లు విరిగినట్లుగా సమాచారం అందుతుంది. ఈ ఘటన వచ్చి ఖమ్మం సూర్యాపేట ప్రధాన రహదారి పక్కన అయితే కనుక జరిగింది, మద్దులపల్లి గ్రామంలో. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.